Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు రెసిపీ వచ్చేసి సమ్మర్కి కూల్ కూల్గా వేడిని తగ్గించే, అలాగే నోట్లో వెన్నలా కరిగిపోయే కమ్మని స్వీట్ను చూపించబోతున్నానండి. ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిపోతే అతి సులువుగా కేవలం ఒక 3 వస్తువులతోనే చాలా ఈజీగా చేసేయవచ్చండి. వీడియో చూశాక పిల్లలు కూడా ఈజీగా చేయగలరు. అది అంత ఈజీగా చేయడమే కాదు, రుచి చూసిన తర్వాత మీరు ఎప్పటికీ కూడా మర్చిపోరు, అంత బాగుంటుంది, మీకు నచ్చుతుంది. మా ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిపోయినా తరచూ నేను ఇలా చేస్తాను. ప్రాసెస్ అంతా కూడా 5 నిమిషాల్లోనే అయిపోతుంది. కాబట్టి మీరు కూడా ఈ స్వీట్ని తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా మృదువుగా నోట్లో కమ్మగా కరిగిపోయే ఈ కోకోనట్ స్వీట్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసిద్దాం రండి. ఇక్కడ నేను కోకోనట్ స్వీట్ చేయటానికి ఫుల్గా ఒక కొబ్బరికాయను తీసుకున్నాను. దాని నుండి కొబ్బరి ముక్కలు తీసుకుంటున్నాను. ముందుగా వీటిని ఇలా బ్రౌన్ పార్ట్ని తీసేసి ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇలా కొబ్బరి ముక్కలన్నీ కూడా కట్ చేశాక కప్పు కొలతతో కొలిసి తీసుకుందాం. ఇక్కడ నేను మెదరింగ్ కప్పుతో కొలుస్తున్నానండి. మీ దగ్గర ఇలాంటి మెదరింగ్ కప్పు లేకపోతే ఇంట్లో ఉండే ఏదైనా ఒక గిన్నె తీసుకొని దానితో కొలుసుకొని తీసుకోవచ్చు. ఇలా కొలుస్తూ మిక్సీలో వేసుకోండి. మనం తీసుకున్న ఈ కొబ్బరి ముక్కలు 2 కప్పులు వరకు వచ్చాయండి. అయితే ఇలా తీసుకున్న ఈ కొబ్బరి ముక్కలన్నీ మెత్తగా బాగా గ్రైండ్ చేయండి. ఇలా ముందుగానే కొబ్బరిని ఒకసారి బాగా గ్రైండ్ చేశాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నీళ్ళను తీసుకొని మళ్ళీ బాగా గ్రైండ్ చేయండి. ఇక్కడ నేను కొబ్బరి నీళ్ళలో ఇంకొన్ని నీళ్లను తీసుకొని యాడ్ చేస్తున్నాను. సో ఇలా ఒక కప్పు నీళ్ళని తీసుకున్నాక వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయండి. ముందుగానే మనం వాటర్ని ఎక్కువగా వేసి గ్రైండ్ చేస్తే కొబ్బరి అనేది సరిగా నలగదు. కాబట్టి ఇలా ఒకసారి బాగా గ్రైండ్ చేశాక మళ్ళీ ఇందులోనే మరొక కప్పు నీళ్లు తీసుకొని మరోసారి బాగా గ్రైండ్ చేయండి. మనం మొత్తం 2 కప్పులు నీళ్లు పోసి ఈ కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేయటం వలన కొబ్బరి చక్కగా మెత్తగా గ్రైండ్ అవుతుంది. కాబట్టి పాలు కూడా చిక్కగా చాలా బాగా వస్తాయండి. సో ఇలా మనం 2 కప్పులు కొబ్బరి ముక్కలకు 2 కప్పుల నీళ్లు తీసుకొని ఇలా బాగా గ్రైండ్ చేశాక ఇప్పుడు కొబ్బరి పాలని ఫిల్టర్ చేయడానికి ఒక గిన్నె పైన ఒక జల్లెడని తీసుకొని, అంటే ఫిల్టర్ని తీసుకొని గ్రైండ్ చేసిన కొబ్బరి తీసుకొని ఫిల్టర్ చేసుకుందాం. ఇలా మనం స్పూన్తో లైట్గా ఫ్రెష్ చేసామంటే దీంట్లో ఉండే కొబ్బరి పాలన్నీ కూడా ఫిల్టర్ అయిపోతాయి. మళ్ళీ మనం నీళ్లు పోసి ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా కొంచెం గట్టిగా ఫ్రెష్ చేస్తూ కొబ్బరి పాలన్నింటినీ కూడా బాగా ఫిల్టర్ చేయండి. ఇలా మనం మళ్ళీ నీళ్లు వేయకుండా చేయడం వలన పైన ఉండే ఈ కొబ్బరి తురుము కూడా వేస్ట్ అవ్వకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం మొత్తం కొబ్బరి పాలను పిండి తీసుకున్నాక ఈ పైన కొబ్బరి తురుము ఉంటుంది కదా, దీన్ని మనం వేస్ట్గా పడేయకుండా సరిపడా బెల్లం లేదా పంచదార వేసుకొని కొబ్బరి ఉండలుగానైనా చేసుకోవచ్చు, లేదా కొబ్బరి బర్ఫీగానైనా చేసుకోవచ్చు, లేదా లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేస్తే కోకోనట్ పౌడర్గా వాడుకోవచ్చు.
ఇలా మనం దీన్ని వేస్ట్ చేయకుండా చక్కగా వాడుకోవచ్చండి. చూడండి, పాలు కూడా మరీ పల్చగా కాకుండా చిక్కగా వచ్చాయి కదా. సో ఇలా పిండి తీసుకున్న పాలను ఇంకొక గిన్నెలోకి తీసుకుందాం. మొత్తం పోయకుండా కొన్ని పాలను తీసుకోండి. ఇలా మిగిల్చిన ఈ పాలల్లోకి కార్న్ఫ్లవర్ పిండి అంటే మొక్కజొన్న పిండిని తీసుకుందాం. ఒక 4 స్పూన్లు మొక్కజొన్న పిండిని తీసుకుందాం. మీ దగ్గర ఇలాంటి టేబుల్ స్పూన్ లేకపోతే ఏ కప్పుతో అయితే కొబ్బరి ముక్కలను కొలిసి తీసుకున్నారో దాంట్లో ఒక పావు వంతు ఈ మొక్కజొన్న పిండిని తీసుకోవాలి. బాగా కలపండి. ఇలా ఉండలు లేకుండా చక్కగా బాగా కలిపాక ఈ పాలను కూడా కొబ్బరి పాలల్లోకి తీసుకుందాం. మనం మొత్తం పాలల్లో మొక్కజొన్న పిండి వేస్తే ముద్దలు ముద్దలుగా సరిగా కలిసిపోదండి. కాబట్టి ఇలా కొంచెం పాలను తీసుకొని బాగా కలిపి ఆ తర్వాత కొబ్బరి పాలలోకి తీసుకోండి. అలాగే ఇందులో మనం తీసుకున్న కప్పు కొలతతో అరకప్పు పంచదారను కూడా తీసుకొని బాగా కలపండి. ఇలా ఒకసారి కలిపాక ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ పై పెట్టి మంటను మీడియం లోటు మధ్యలో పెట్టి బాగా ఉడికించండి. ఇందులో మనం మొక్కజొన్న పిండిని వేసాము కాబట్టి తొందరగా గట్టిపడుతుంది. అలాగే ఈ ప్రాసెస్ అంతా కూడా 4-5 నిమిషాల్లోనే అయిపోతుందండి. కాబట్టి ఇలా మనం దగ్గర ఉండి కంటిన్యూషన్గా కలుపుతూ ఉడికించండి. ఒక 2-3 నిమిషాలు ఇలా ఉడికించేసరికి కాస్త గట్టిపడటం స్టార్ట్ అవుతుంది కదా. ఈ టైంలో మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ బాగా ఉడికించండి. అలాగే మీకు కావాలంటే ఈ టైంలో అర టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కానీ లేదా పావు టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు పచ్చి కొబ్బరి టేస్ట్ తెలియటానికి యాలకుల పొడిని కానీ లేదా ఎసెన్స్ని కానీ వేయటం లేదండి. ఈ టైంలో మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉడికించండి. మీరు ఏమాత్రం సరిగా కలపకపోయినా ఈ టైంలో మాడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఉడికించండి. ఇలా వచ్చిందంటే ఈ స్వీట్ పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి బాగా కలపండి. చూడండి, మరోసారి కన్సిస్టెన్సీని చూపిస్తున్నాను. చూడండి, ఇలా చిక్కగా రావాలి. దీనికంటే మరీ ఎక్కువగా ఉడికిస్తే మనకు స్వీట్ అనేది కొంచెం గట్టిగా వస్తుంది. తక్కువగా ఉడికించామంటే సాఫ్ట్గా వస్తుంది. కాబట్టి ఇంత థిక్నెస్గా ఉడికించండి. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇక్కడ నేను గ్లాస్ బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇలా గ్లాస్ బౌల్లోకి కాకుండా స్టీల్ గిన్నెలోకి తీసుకున్నా చాలా ఈజీగా ఊడి వస్తుందండి. ఇలా గిన్నెలోకి తీసుకున్నాక చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారేంత వరకు బయట పెట్టి చల్లారిపోయిన తర్వాత 1 గంట లేదా 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి.
ఇక్కడ నేను సుమారు 1.5 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి బయటకు తీసుకున్నాను. మనం ఇలా వేలుతో అంటేనే గిన్నె నుండి ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని రిమూవ్ చేసుకుందాం. ఇలా ప్లేట్లోకి రివర్స్లోకి తిప్పామంటే ఇలా ఈజీగా గిన్నె నుండి ఊడొచ్చేస్తుంది. ఇక్కడ నేను పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ని పెట్టుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకునే మంచి టేస్టీ రెసిపీ అండి. చాలా ఈజీగా చేసుకునే మంచి టేస్టీ రెసిపీ అని చెప్పవచ్చు. ఈ సమ్మర్కి కూడా బాడీలో ఉండే వేడిని తగ్గిస్తుందండి. ఇలా చాకుతోనైనా లేదా డైరెక్ట్గా స్పూన్తోనైనా అలా తీసుకొని తినేయవచ్చు. అంత సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిపోయినప్పుడు తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఈ సమ్మర్కి కూడా మంచి హెల్దీ రెసిపీ అని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో మళ్ళీ నాకు షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. కొబ్బరి జున్ను చేయగా మిగిలిన కొబ్బరి పొడితో ఇప్పుడు మనం బర్ఫీ తయారు చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందులోకి కొబ్బరి తురుము వేసుకోవాలి. మనం 2 కప్పులు ముక్కలు వేసాము కాబట్టి ఈ తురుము కూడా 2 కప్పులు ఉంటుంది. దీనికి ఏమైనా వేసుకోవాలి, ఎంతెంత వేసుకోవాలి కొలతలు చెప్తాను. ఫస్ట్ అయితే ఈ నేతితో ఈ కొబ్బరిని పచ్చి వాసన పోయే అంతవరకు వేపండి. కమ్మటి వాసన వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇందులో 1 కప్పు దాకా పంచదార వేసుకోవాలి. మీకు ఇష్టమైతే పావు కప్పు దాకా కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకోవచ్చు.
మీరు తీపి ఎక్కువగా తినేవారైతే మరి 2 స్పూన్లు వేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా దగ్గర పడే అంతవరకు గరిటతో కలుపుతూ ఉంటే ఇవన్నీ దగ్గర పడి కాస్త ఈ విధంగా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా వచ్చే అంతవరకు కలుపుకోండి. ఇవన్నీ కూడా దగ్గర పడే అంతవరకు గరిటతో కలుపుతూ ఉండాలి. చూడండి, ఇవన్నీ దగ్గర పడి కాస్త ఈ విధంగా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా వచ్చే అంతవరకు కలుపుకోండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఫ్లేవర్ కోసం పావు టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడిని కూడా వేసుకోండి. యాలకుల పొడి కూడా వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిసే అంతవరకు కలుపుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి అప్లై చేసి ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక బర్ఫీ వచ్చేలాగా కొంచెం మందంలో ఇలా ప్రెస్ చేస్తూ చేయండి. అలాగే సన్నగా కట్ చేసిన పిస్తా పలుకులు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ బర్ఫీని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక పీసెస్ కింద కట్ చేసుకోండి. ఈ విధంగా చాకుతో మీకు నచ్చిన షేప్లో పీసెస్గా కట్ చేసుకొని ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ టు 10 డేస్ పాటు ఈ పాడవవు. అంతేనండి, ఈ కోకోనట్ బర్ఫీ చేయటం చాలా చాలా ఈజీ. రెండు కూడా సింపుల్ రెసిపీసే. అలాగే ఈ కొబ్బరి జున్నును అలాగే కొబ్బరి బర్ఫీని రెండింటిని కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చూశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో తప్పకుండా షేర్ చేయండి, మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కు షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం Sujatha pressure cooker ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.